హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఈరోజు మంచి కిచెన్ టిప్ మీతో షేర్ చేస్తున్నానండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి మీ అందరికీ కూడా. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కిచెన్లో మెయిన్గా మనకి ప్రాబ్లం వచ్చేసి బొద్దింకలు చాలా ఉంటూ ఉంటాయి కదండి. సో ఎక్కడ చూసినా కూడా కిచెన్లో ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో కిచెన్లో రావడానికి వే ఎలా అంటే వాటికి సింక్ దగ్గర హోల్స్ నుండి వచ్చేస్తూ ఉంటాయండి. సో ఆ సింక్ దగ్గర హోల్స్లోంచి అసలు మనకి కిచెన్లోకి రాకుండా ఎలా న్యాచురల్ వేలో ట్రై చేయొచ్చో ఈ టిప్లో మీతో షేర్ చేస్తాను. సో మన ఇంట్లో అన్నీ దొరికే వాటితోనే మనం ఈ కాక్రోచెస్ అనేది తరిమి కొట్టేయచ్చండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను చిన్న ప్రమిద ఒకటి తీసుకున్నానండి. ప్రమిద ఒకటి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వ్యాజ్లైన్ అండి. చిన్న వ్యాజ్లైన్ ఒకటి తీసుకున్నాను. రెండు హారతి కర్పూరం అంటారు కదా, సో అవి ఒక టూ తీసుకున్నాను. ఇంకా లవంగ మొగ్గలు వచ్చేసి ఒక టూ తీసుకున్నాను. వీటితోనే మనం న్యాచురల్ వేలో ఎలా కాక్రోచెస్ అనేది ఇంకా ఇంట్లోకి రాకుండా చేయొచ్చో చూద్దాము. సో ప్రమిద తీసుకుని దీనికైతే వ్యాజ్లైన్ అప్లై చేసేస్తున్నానండి. వీడియోలో చూపించినట్లుగా లోపలంతా కూడా వ్యాజ్లైన్ అప్లై చేసుకుని అండ్ కాటన్ ఒకటి తీసుకున్నానండి. కాటన్ కూడా మనకి ఆ ప్రమిదలోకి సరిపోయేంత తీసుకుని దానికి కూడా ఫుల్గా వ్యాజ్లైన్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను. అప్లై చేసుకుని ఆ ప్రమిదలో పెట్టుకుంటున్నానండి వ్యా కాటన్ అనేది. సో దానికి సరిపడినంతగా తీసుకున్నాను అనమాట కాటన్ అనేది. సో పైన అయితే మనం వెలిగించడానికి అనువుగా పెట్టుకోవాలి కాటన్ కూడా. సో దాని మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి పెట్టేస్తున్నానండి ప్రమిదలోనే. నెక్స్ట్ వచ్చేసి ఈ లవంగ మొగ్గలు కూడా ఒక రెండు తీసుకున్నానండి. కావాలంటే ఇంకా నాలుగైనా తీసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను రెండు తీసుకున్నాను. ఇవి రెండు కూడా మనకి కాటన్కి మనము మంట పెట్టినప్పుడు అవి కూడా అంటుకుని ఆ వచ్చే వాసనకి మనము చాలా బాగా పనిచేస్తాయండి. కాక్రోచెస్ అనేవి రావు. ఈ రెండు కూడా చాలా ఘాటుగా వస్తాయి కదండి మనకి స్మెల్ అనేది. సో ఇక్కడైతే అప్లై చేసుకుని మొత్తం అంతా కూడా వెలిగించుకుని ఒక వన్ మినిట్ ఆగిన తర్వాత నేను ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకెళ్ళి మనకి ఎక్కడైతే సింక్ ప్రాబ్లం ఉంటుంది కదా, అదే ప్రాబ్లం అంటున్నా సారీ, హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లో ఇది ఆర్పేసేసి అలా బోర్లిచ్చేయాలండి. కొంచెం ఆర్పేసేసి అక్కడికి వెళ్ళేటప్పటికి ఆల్రెడీ మనం ఇలాగా తిరగేస్తాం, బోర్లా వేస్తాం కాబట్టి అది ఎలాగో ఆరిపోతుంది. సో అప్పటి వరకు కొంచెం మండి ఉంటుంది కదా, ఇంకా ఇంకా అది స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట పొగ రూపంలో. సో ఆ హోల్స్లో బోర్లి చేయడం వల్ల ఏంటంటే ఆ పైపుల్లో ఉండే ఆ కాక్రోచెస్ అన్నీ కూడా చచ్చిపోతాయండి. టూ డేస్కి ఒకసారి ఇలా చేసుకుంటే కనుక మనకి అనేది కాక్రోచెస్ హోల్స్ ద్వారా సింక్లో నుంచి మన కిచెన్లోకి రాకుండా ఉంటుంది.